Good morning, good morning winning team. అందరికీ నమస్కారం అండి. నా పేరు స్వప్న. ఈ బిజినెస్లోకి రాకముందు హోమ్ మేకర్గా ఉండేదాన్ని. ఈరోజు మీ ముందు బిజినెస్ ఆంటర్ప్రైనర్గా మీ ముందున్నాను. Thank you my great uplines and great winning team education system. నాకు ఈరోజు మీ అందరినీ ఇక్కడ చూడడం చాలా హ్యాపీగా ఉందండి. మీ అందరినీ కలవడానికి వచ్చినట్లుంది. మీ అందరికీ చెప్పేది ఒకటే విషయం అండి. ఈరోజు మనం ఈ మీటింగ్కి ఎందుకు వచ్చినాము అనేది మీకు మీకంటూ ఒక క్లారిటీ ఉందా? క్వశ్చన్ మార్క్ వేసుకోండి మీకు మీరు. ఈరోజు మనము ఒక ఐదు వేలు ఖర్చు పెట్టి ఈ మీటింగ్కి ఎందుకు వచ్చినాము? మనము మన లైఫ్లో ఏవైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ మనకు మన లైఫ్ టైం ఉండకుండా వాటికి సొల్యూషన్ మనకి ఇక్కడ దొరుకుతుందా దొరుకుతుందని హోప్ మీ అప్లైన్కి ఉండడం చేత మిమ్మల్ని ఈరోజు ఈ ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేసిండ్రు. ఓకేనా? ఈ ప్రోగ్రాంలో ఏ లీడర్స్ ఏదైతే విషయాలు చెప్తారో మీరు పాయింట్ టు పాయింట్ నోట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు పాయింట్స్ నోట్స్ చేసుకోవడం వల్ల ఒక్కొక్క పాయింట్కి ఒక్కొక్క నోటు లెక్క పెట్టినట్టు వచ్చే సంవత్సరం కంతా మీ లైఫ్లో నోట్ల వర్షం కురుస్తుంది. మాకు బిజినెస్ నాలెడ్జ్ లేకుండే బిజినెస్లోకి రాకముందు అసలు ఎటువంటి నెట్వర్క్ ఫీల్డ్ నుంచి మేము రాలేదు. ఎక్కడనో మారుమూల గ్రామాలలో పుట్టిన వాళ్ళని ఈరోజు ఇంత స్టేజ్కి పరిచయం చేసింది winning team education system. And మా లైఫ్లో అసలు ఏ డ్రీమ్స్ ఫుల్ఫిల్ కాలేకుండే, అసలు డ్రీమ్స్ అంటే ఏంటియో కూడా తెలియకుండే, డ్రీమ్ని ఇట్లా డ్రీమ్ చేయాలని కూడా తెలియకుండే. మా గ్రేట్ అప్లైన్ ఒకరోజు మా సలీం సార్ మా ఇంటికి వచ్చి మాకు డ్రీమ్స్ గురించి చెప్తే మేము ఆ రోజు మా డ్రీమ్స్ని మేము తీయడం జరిగింది. ఇట్లా ఉంటాయి ఆ డ్రీమ్స్ అని చెప్పేసి. ప్రతి ఒక్క లీడర్ కూడా మీకేం డ్రీమ్స్, ఈరోజు ఈ మీటింగ్కి వచ్చిర్రు, నాలెడ్జ్ తీసుకున్నారు, మీకేమేమి కావాలని చెప్పేసి ఈరోజు రాత్రి నిద్ర పోకుండా కూర్చొని మీరు వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరెవరెవరైతే ఈ మీటింగ్కి వచ్చిర్రో మీ డ్రీమ్ చార్ట్ ప్రిపేర్ చేయండి. మీకేం కావాలి? మీకు బంగారం కావాలా, కార్ కావాలా, ఇల్లు కావాలా, మీకేం కావాలి? లైఫ్లో మనం ఏది కోరుకుంటే అది ఇవ్వడానికి విశ్వం అనేది సిద్ధంగా ఉంది. మీరు మరి కోరుకుంటారా కోరుకోరా, మీకు కావాలా వద్దా అనేది మీ నిర్ణయం మీద ఆధారపడింది. మనం కోరుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. అండ్ డ్రీమ్ చార్ట్ రాయండి, దాన్ని పాజిటివ్గా విజువలైజేషన్ చేయండి. అండ్ మీ డ్రీమ్స్ అన్నీ ఇక్కడ నుంచి ఫుల్ఫిల్ అవుతాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎక్కడైనా కూడా మన ప్రాబ్లమ్స్ పోవడానికి పని చేస్తాము, కానీ ఆ ప్రాబ్లమ్స్కి మీరు ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోకుండా సొల్యూషన్ని వెతకండి. వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి పని చేయండి. అండ్ రెండు మూడు సంవత్సరాల్లో షార్ట్ టైంలో మీరు ఇద్దరు కలిసి వర్క్ చేసినట్టయితే తొందరగా సక్సెస్ అనేది తీసుకోవచ్చు. గోల్డ్ కానీ మీ పిల్లల ఎడ్యుకేషన్ కానీ లగ్జరీ లైఫ్ స్టైల్ని మీకు ఎంజాయ్ చేసే వయస్సు ఉన్నప్పుడే ఎంజాయ్ చేయొచ్చు అన్ని విధాలుగా. అండ్ మేము కంపెనీ నుంచి మొన్న దుబాయ్ ట్రిప్ వెళ్ళొచ్చాము, స్టార్ క్రూజ్ ట్రిప్ వెళ్ళాము. మనం అరవై ఏళ్ళ వయసులో డెబ్బై ఏళ్ళ వయసులో కూడా వెళ్ళొచ్చు, కానీ తిరగలేము, కూర్చున్న దగ్గర నుంచే చూడాలి రావాలి అట్లా. మనం ఈ బిజినెస్లో మీరు ఎంత సంపాదించి అంత తక్కువ టైంలో ఫ్రీ అవ్వాలి, మంచి లగ్జరీ లైఫ్ని లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విషయాలను మాత్రం నోట్ చేసుకోవడం మర్చిపోకండి. ఎవరెవరైతే నోట్స్ నోట్ చేసుకుంటారో అక్షరాల నెక్స్ట్ ఇయర్ వరకు ప్రతి నెల లక్ష రూపాయల నోట్లు లెక్క పెడతారు.
Super, great. Yes, good morning. Are you excited? నేను అడిగితే కానీ ఎక్సైట్మెంట్ కాదా? ఎస్, నేను మీకు ఒక మంచి మంత్రం చెప్పడానికి వచ్చాను. జనాలు చెప్పినోళ్ళు చెప్పినట్లే మీ కింద జాయిన్ అవ్వాలని ఉందా? మీరు చెప్పంగానే జాయిన్ అవ్వాలని ఉందా? సో అదే మంత్రం చెప్పడానికి వచ్చిన. చెప్పమంటారా? చెప్పమంటారా? సో నా టాపిక్ వచ్చేసి మూమెంటం ఎట్లా క్రియేట్ చేయాలి. మనం ఓన్గా సార్ నాకు ఎవరు చెప్తే వినట్లేదు, నేను మూమెంటం ఎట్లా క్రియేట్ చేయాలి, నాకు స్పీడ్గా చెక్ రావాలి, నాకు స్పీడ్గా కార్ రావాలి అని ఎంతమందికి ఉన్నది? అందరికి ఉన్నది. సో నేను నేను చెప్పే మంత్రం రోజు పాటించండి, తొందరగా వచ్చేస్తుంది. సో చెప్పమంటారా? చెప్పమంటారా? నాకు ఈ ఈ పాయింట్ చెప్పమన్నప్పుడు నాకు జాయిన్ అయిన కొత్తలో నాకు ఇదొక్క మంత్రం చాలు సార్, వేరే విన్నింగ్ టీం అవసరం లేదు, వెస్టీజ్ అవసరం లేదు అనిపించింది. అర్థమైందా? ఇదొక్క మంత్రం చెప్పు సార్, ఇక వేరే ఏమొద్దు, నాకు ఇది వస్తే చాలు, పైసలు ఆటోమేటిక్ వస్తుంది అనిపించింది. అదే చెప్తున్నాను మీకు, చెప్పమంటారా? సో నేను మూమెంటం గురించి అండి నేను పర్సనల్గా చెప్తున్నాను. మూమెంటం అనేది ఎప్పుడైనా సరే అప్లైన్ వల్లనో డౌన్ లైన్ వల్లనో దాని వల్లనో వస్తుందని నేను అనుకోలేదు. నేను మీటింగ్కి వెళ్ళినప్పుడు నేను చూశాను, దాని తర్వాత నేను నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే మూమెంటం అనేది హండ్రెడ్ పర్సెంట్ నా వల్లనే వస్తుంది కానీ వేరే వాళ్ళ వల్ల రాదని నాకు అర్థమైంది. హలో, నా వల్లనే మూమెంట్ వస్తుంది, వేరే వాళ్ళ వల్ల రాదు. ఎట్లా అంటే నేను అప్పుడు నాకు నేను నాకు ఏమర్థమైందంటే నేను ఒక వెస్టీజ్లో జాయిన్ అయ్యాను, విన్నింగ్ టీంలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత ప్లాన్ చెప్తున్నాను, ప్లాన్ చెప్పి ఒక గ్రూప్లో ఫోటో ఇవ్వట్లేదు, లేకపోతే జూమ్కి అటెండ్ కావట్లేదు, నేను మీటింగ్ అటెండ్ కావట్లేదు, కానీ నా కింద అందరూ వచ్చి జాయిన్ కావాలని నేను కోరుకుంటున్నాను.
నా సొంతం చెల్లెలైనా మా సొంతం అన్నైనా మా వాడు నన్ను జాయిన్ చేసిండు కానీ ఏడో కనబడతలేడు అని చెప్పేసి రావకు రాలేదు స్టార్టింగ్లో. నాకు అర్థమైంది ఏంటంటే ఎవరైనా సరే ఆయన యాక్టివ్గా పనిచేస్తుంటే నాకు మన వాళ్ళైనా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా నా కింద వచ్చి జాయిన్ అవుతారు. సో నేను పని చేయకుండా ఉంటే వాళ్ళు వచ్చి ఎట్లా జాయిన్ అవుతారని నాకు అప్పుడు అర్థమైంది. సో కాబట్టి నేను ఏం డిసైడ్ అయినా అంటే, నేను మార్నింగ్ లేవంగానే సీడీ వింటా కదా, ఆ సీడీ వినంగానే నేను ఒక చిన్న ఆడియో రికార్డ్ చేసి ఏదైతే గ్రూప్లు ఉన్నానో ఆ గ్రూప్లో వేస్తాను. నేను ఈరోజు ఈ సీడీ విన్నాను, నాకు చాలా నచ్చింది, ఈరోజు ఈ సీడీలో ఈ పాయింట్ నచ్చింది అని చెప్పేసి నా గ్రూప్లో ఇస్తాను. నా టీం మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆ గ్రూప్లో ఆ ఆడియో విని లేకపోతే ఆ ఫోటో చూసి వాళ్ళకి ఏమనిపిస్తుంది, అరే ఇదేదో బాగున్నట్టుంది, నేను మిస్ అయినా అని అనుకుంటారా అనుకోరా? Yes or no? Yes or no? దాని తర్వాత నేను ఎక్కడికైతే ప్లాన్లకు వెళ్తున్నానో అప్పుడు నేను ఫుల్ డ్రెస్ కోడ్ డ్రెస్ కోడ్లో ఉండి ఫుల్ ఎక్సైట్మెంట్తో, ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ డ్రెస్ కోడ్ ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ ఎక్సైట్మెంట్తో నేను వెళ్ళి ప్లాన్ల మీద ప్లాన్లు చేసి గ్రూప్లలో ఫోటోలు పెడుతున్నా. మా చెల్లెకి చెప్పిన ఆమె వినలేదు, వాళ్ళ చుట్టాలతో పోయి నేను ఫోటోలు పెడుతున్నా, మా అన్నతో పోయి ఫోటో పెడుతున్నా, మా పెద్దమ్మతో పోయి ఫోటో పెడుతున్నా, వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళి ఫోటో పెడుతున్నా. అప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది ఇంట్లో కూర్చున్న వాళ్ళకి నిజం చెప్పండి, హలో నాకు తెలిసిన వాళ్ళందరూ నిన్ననే జాయిన్ చేస్తున్నాడు అనిపిస్తుందా లేదా? సో నాకు అప్పుడు అదే అర్థమైంది. నేను ఏం చేసిన అంటే మనోళ్ళ దగ్గర ఎవరెవరి దగ్గరికి వెళ్తామో వాళ్ళ గురించి మిగతా వాళ్ళతో మాట్లాడాలి. ఎవరైతే రావట్లేదో, నిన్న అక్కతానికి వెళ్ళినా ఐదు వే ఐదు వేల సామాన్ తీసుకున్నది, మొన్న మీ మీ ఇంటి పక్క మీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళినా ఇంటి సామాన్ తీసుకున్నది వాళ్ళతో మాట్లాడాలి, ఆ గ్రూప్లో ఫోటోలు వేయాలి. దానివల్ల ఆటోమేటిక్ మూమెంట్ వస్తుంది. అర్థమైతే గట్టి కొట్టండి, అర్థం కాకపోతే మళ్ళీ చెప్తా. నేను ఎక్కడికి వెళ్ళినా మూమెంట్ నా దగ్గరికే రావాలి, నేను నా నా నుంచే మూమెంట్ని క్రియేట్ కావాలి. ఎవరిదన్నా కార్ వచ్చింది అనుకోండి, నా కార్ కాడికి పోయి ఒక వీడియో చేసుకొని నేను నా గ్రూప్లో ఇస్తా, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇగో ఈ నా కార్ వచ్చింది, నాకు కూడా రాబోయే మూడు నెలల ఈ టైం వరకు కార్ వస్తుందని చెప్పేసి మీరు గ్రూప్లో వేయండి. మీకు మీరు చెప్పిన వాళ్ళు చెప్పినట్టు జాయిన్ కాకపోతే నన్ను అడగండి. విన్నింగ్ టీంలో కార్ వస్తే చాలు, మీ అప్లైందా మీ డౌన్లో అయిందా మీ బ్రదర్లో అయిందా అది సంబంధం లేదు. విన్నింగ్ టీం వాళ్ళది కార్ పోస్టర్ వచ్చింది, నీకు నియరెస్ట్ ఉందంటే వెళ్ళిపోవడమే అంతే, టీముని తీసుకొని వెళ్ళిపోవాలి. అట్లా చేస్తే మనం మూమెంటం క్రియేట్ అవుతుంది. మనం గ్రూప్లో ఫోటోలు వేయకుండా మళ్ళీ ఇంకొకటి, ఎవ్రీడే అయితే మీటింగ్ పెడుతున్నామో మీటింగ్కి వెళ్తున్నామో ఆ మీటింగ్కి వెళ్ళిన ప్రతి ఫోటో గ్రూప్లో వేయాలి. ప్రోడక్ట్ ఇస్తే గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఇగో మా మా వాళ్ళు ప్రోడక్ట్ తీసుకున్నారని, ప్రోడక్ట్ రిజల్ట్ వస్తే గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఇగో మా వాళ్ళకి ప్రోడక్ట్ రిజల్ట్ వచ్చింది, అగ్రి రిజల్ట్ వస్తే అగ్రి రిజల్ట్, సప్లిమెంట్ రిజల్ట్ వస్తే సప్లిమెంట్, ఏ రిజల్ట్ వస్తే అది గ్రూప్లో పోస్ట్ చేసుకుంటే మనం యాక్టివ్గా ఉంటే మూమెంట్ ఆటోమేటిక్ క్రియేట్ అవుతుందా కాదా? అవుతుందా కాదా? నేను ఏదైతే ఈ వారం రోజులు సండే మండే ట్యూస్డే ఇవన్నీ వారం రోజులు కంటిన్యూగా పనిచేసి వీళ్ళందరినీ సండే మీటింగ్ తీసుకెళ్ళి ఆ సండే మీటింగ్లో కూర్చోబెట్టుకొని వాళ్ళందరితో ఒక వీడియో చేసి ఇగో మేమంతా చేస్తున్నాం, మూడు నెలల్లో మా కార్లు వస్తున్నాయి, ఆరు నెలల్లో లక్ష ఇన్కమ్ వస్తుంది అని చెప్పేసి ఇట్లా వీడియోలు చేసేస్తుంటే మూమెంటం క్రియేట్ అవుతుందా కాదా?
అవుతుందా కాదా? ఒక్కసారి ఆలోచించండి. ఎవరైతే ప్లాన్లు చెప్పకుండా ఫోటోలు వేయకుండా నాకు వస్తలేదు నాకు ఇంటలేరు అంటే కాదు. ఎవరు వినకున్నా ఎవరు విన్నా ఒకటే పని, ఎవరు కనబడితే వాళ్ళకు నీకు డబ్బులు కావాలన్నా లక్ష రూపాయలు కావాలన్నా నాకు సంపాదించే విధానం తెలుసా అని కూర్చోబెట్టి ప్లాన్ చెప్పి ఫోటోలు వేయండి. మేము అట్లా చేసినాం కాబట్టే కదా ఈరోజు ఇంత ఇన్ని లక్షలు ఇన్కమ్ తీసుకుంటున్నాం. నాకైతే కనబడే ప్రతి మనిషి బస్ ఎక్కినా, ఆటో ఎక్కినా, కొబ్బరి బొండం తాగనీకి పోయినా, చాయ్ తాగనీకి పోయినా, పకోడి తిన్నీకి పోయినా, బట్టలు కొననీకి పోయినా, ఏడికి పోయినా మనుషులు కనబడితే చాలు, అన్నా ఎన్ని రోజులు చేస్తేవే ఈ పని పాపం నీకు అని అంట. మరి ఏం చేయాలన్నా అంటాడు. నా తన మంచి అవకాశం ఉంది. ఏం అవకాశం? కూసో చెప్తా. మనిషి కనపడితే చాలు, నా తన లిస్ట్ లేకుండా లిస్ట్ అయిపోయినాక పిచ్చోని అయిపోయినా ఏం చేయాలి సార్ ఏం చేయాలి సార్ అని చెప్పేసి. నాకు అర్థమైంది ఏంటంటే దునియాలో ఉన్న వాళ్ళంతా పనులు తోముతారు, కనబడ్డానికి అంతా చెప్తా అనుకున్నా. అట్లా చెప్పుకుంటూ పోతే ఈరోజు నాకు ఇంటికాడ బెంచ్ కార్ నిలబడ్డది. సో మూమెంటం అనేది నేను పర్సనల్గా నమ్మేది. నా అప్లైన్ వచ్చి రెండు మాటలు చెప్తే డెవలప్ అయితే, నా డౌన్లైన్ వచ్చి రెండు మాటలు చెప్తే అట్లా ఉండనే ఉండదండి. నేను పని చేస్తేనే నా నా టీంకి నా టీంలో వాళ్ళు చూస్తారు, నన్ను చూసి ముందుకు వచ్చి పనిచేస్తారు. ఇది మనసులో పెట్టుకుంటే మనం సక్సెస్ అవుతాం. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఇది మీరు నిజంగా ఆలోచించండి ఈ మాట ఒక్కసారి. నేను మీ సొంత అన్నని మిమ్మల్ని జాయిన్ చేసిన వారం రోజుల నుంచి గ్రూప్లో ఒక్క ఫోటో వేస్తలేను, నేను జూమ్కి అటెండ్ అవుతలేను, మీరు నా తను వచ్చి పనిచేస్తారా? ఎవరైనా సరే మావోడు పోయిండు ఒక పది రూపాయలు వస్తే ఆయనను చూసి నేను కూడా పోయి బాగుపడతాను చూస్తాడు. మనం పని చేయకుండా ఉంటే వానికి పది రూపాయలు వస్తలేదు, వాడు ఖరాబ్ అయిండని వచ్చేటోడు కూడా రాకుండా ఉంటాడు. మీరు పది రూపాయలు సంపాదిస్తే ఆయనకు నమ్మకం వస్తుంది, ఆయనకు నమ్మకం వస్తే బిజినెస్లోకి వస్తాడు. నేను సలీం సార్ను ఆరు నెలలు సతాయించిన ఎంతమందికి తెలుసు? ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఎందుకు సతాయించిన? నాతోన కారు నడిపించిన ఆయన సడన్గా లక్షల రూపాయలు వస్తాయంటే ఎట్లా నమ్మబుద్ధి అవుతుంది? నేనేం చేసినా ముందు నువ్వు పోయినావు కదా ఓ పదివేలు నాకు సంపాదించి చూపి అని చెప్పేసి ఆరు నెలలు చూసిన, ఎప్పుడు వస్తాయి నాకు ముప్పై వేలు, ఎప్పుడు వస్తాయి ముప్పై వేలు. ఆరు నెలల తర్వాత ముప్పై వేలు వస్తే అప్పుడు పోయి మూసుకొని చేయను ఆయన. అర్థమవుతుందా? మీరు చెప్పిన వాళ్ళు కూడా అట్లనే రావాలి అంటే మీరు ఎంతో కొంత సంపాదించండి. అది కూడా ఒక నెల కాదు, ఒక నెల ముప్పై వేలు వచ్చినాయి, వచ్చే నెల మళ్ళీ ఏం రా అట్లా కాదు, మూడు నెలలు కంటిన్యూగా ముప్పై ముప్పై వేలు వచ్చేటట్టు చూడండి. మీ టీంలో ఎట్లా మూమెంట్ రాదో నేను చూస్తా. అర్థమవుతుందా? ఆరు గంటలకు ఇంట్లో నుంచి వెళ్ళంగానే ఒక వీడియో రావాలి, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినా, నా ఎందుకు వెళ్ళినా అంటే నేను ఇగో నా జీవితం, నా కష్టాలు, నా బాధలు, నా ప్రాబ్లమ్స్ అన్నీ పోవాలి. ఎందుకు పోవాలంటే నేను ఆల్రెడీ విన్నింగ్ టీం ఫ్యామిలీ యూనియన్కి వెళ్ళినా, అప్పులలో ఉన్న వాళ్ళు, మంచిగా ఉద్యోగాలు ఉన్న వాళ్ళు అందరూ బాగుపడ్డారు. ఇప్పుడు నా నెంబర్ ఈ డిసెంబర్ వరకు నేను లక్ష రూపాయలు సంపాదించాలని చెప్పి నేను బయటకు వెళ్తున్నా అని చెప్పేసి ఒక వీడియో చేసేయండి. మీ గ్రూప్లో ఉన్న వాళ్ళు అందరూ చూస్తారు, వాళ్ళకు కూడా ఒక జోష్ వస్తుంది. Yes or no?
సో మూమెంట్ ఎవరి వల్ల వస్తుంది? ఎవరి వల్ల వస్తుంది? ఎవరి వల్ల వస్తుంది? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్సైట్మెంట్తో నా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ వచ్చేటోడు కూడా అడి అమ్మాయికి ఏడుస్తున్నాడు, ఏమైందో వదుతి అనుకుంటా. అర్థమవుతుందా? ఎక్సైట్మెంట్, ఫుల్ ఎక్సైట్మెంట్. డ్రెస్ కోడ్లో లేకపోతే పనులు జరగవు. మీటింగ్కి వెళ్తే ఎక్సైట్మెంట్, అప్లైన్ కలిస్తే గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నా పోలీస్ లైన్ ఉండే ఇప్పుడు ఇన్ని లక్షలు సంపాదిస్తుండే, నా క్యాబ్ డ్రైవర్ ఉండే ఇన్ని లక్షలు సంపాదిస్తుండే, ఈమని చూడు కూరగాయలు అమ్ముతా సంథింగ్ ఇట్లా చేస్తుంటే వాళ్ళకి అరే ఏం చేస్తున్నావురా నాయన నువ్వు యూట్యూబ్లోకి వెళ్ళి సోషల్ మీడియాలోకి వెళ్ళి బయటకు వచ్చేటట్టున్నావు అనేటట్టు కనబడాలి. నేను మొన్న గుండు కొట్టుకున్నా, ఎంత గుండు నా గుండు చూసిర్రు ఎంతమంది. ఈ సోషల్ మీడియా గురించి చెప్పాలంటే మీకు ఒక విషయం చెప్పాలి. సోషల్ మీడియాలో కంటిన్యూ పోస్టులు చెయ్యండి. నాకు గుండు మీద ఎంటికలు రానికి కొంచెం టైం పట్టింది, రాత్రి రాత్రి మొలవలే. అర్థమవుతుందా? ఏదైనా రిజల్ట్ రావాలంటే కొంచెం కన్సిస్టెన్సీగా పని చేస్తే రిజల్ట్ వస్తుంది. రెండు ఫోటోలు పెట్టి నాలుగు ఫోటోలు పెట్టి నాకు ఎవడు వత్తలేరు సార్ సోషల్ మీడియా, ఏడికెళ్ళి వస్తారు? అట్లా కాదు, కన్సిస్టెన్సీగా చేయాలి, ఎక్సైట్మెంట్తో చేయాలి. దుబాయ్లో ఉన్నాం రా బాయ్, ఊర్లో ఏం చేస్తున్నావు ఇంకా అంటే ఎందుకు రారు? అరే మావాడు బెంజి కొన్నాడు రా బాయ్, ఇంకా ఆనే ఉంటావు అంటే ఎందుకు రారు? అర్థమవుతుందా? అరే నువ్వు ఇంకా రాకపోతే నాది కూడా కారు వస్తుంది, కిలో మిఠాయి తీసుకొని మీ ఇంటికి రావాల్సి వస్తుంది అంటే ఎందుకు రాడు? అర్థమవుతుందా? ఎక్సైట్మెంట్ ఎవరి వల్ల వస్తుంది? మూమెంట్ ఎవరి వల్ల వస్తుంది? ఏ అప్లైన్ అప్ డౌన్ లైన్ కాదు. నువ్వు ఎక్సైట్మెంట్ ఎట్లుండాలంటే నీ అప్లైన్ ఉరుకురాలు, ఒరే నాయన జర మెల్లగరా నాయన దండం పెడితే ఆగం చేయకనేటట్టు ఉండాలి. నీ బ్రదర్ లైన్ ఫోన్ చేసి అడగాలి, ఎట్లా చేస్తున్నారు సార్, మీరు ఎట్లా పని చేస్తున్నారు సార్ అని అడగాలి. మీరు బ్రదర్ లైన్ ఫోన్ చేసి అడుగుడు కాదు, మిమ్మల్ని బ్రదర్ లైన్స్ ఫోన్ చేసి ఎక్కడనో ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఫోన్ చేసి కైసకరే అనాలి, నాకు హిందీ రాదు నువ్వు హైదరాబాద్ రా తెలుగులో నేర్పిస్తా అని చెప్పాలి. అప్పుడు అర్థమవుతుందా? సో లా ఒక స్టోరీ అండి, నా ఫేవరెట్ స్టోరీ చెప్పి క్లోజ్ చేస్తా, హిందీలో కూడా చెప్పాలి కాబట్టి. ఒక ఆయనంట నడుచుకుంటా వెళ్ళి స్వర్గ నడుచుకుంటా నడుచుకుంటా స్వర్గంలోకి వెళ్ళిండంట. ఆయనకు తెలియదు స్వర్గం పోవాలంటే ఏం చేయాలి. ఎవరైనా పోయినరా చచ్చిపోవాలని చెప్తున్నారు, నో ప్రాబ్లం. సో నడుచుకుంటా స్వర్గంలోకి వెళ్ళిండంట, ఆయనకు తెలియదు స్వర్గం అని. నడిచి నడిచి అలసిపోయినట్టుండి గిట్ట ఎండాకాలం, ఆ ఒక చెట్టు మర్రి చెట్టు కనబడితే దాని కింద కూర్చున్నాడు. అబ్బా జరంత ఆకలి అవుతుంది, ఏమన్నా దొరికితే బాగుండు అనుకున్నాగానే స్వర్గం కాదు అది, పంచబచ్చ పరమాన్నాలు వచ్చినాయి. వేడివేడిగా తిన్నాడు. తినంగానే ఏమొస్తుంది మనకు? అందరికి అదే పని చేస్తారు కాబట్టి లక్ష రూపాయలు నో ప్రాబ్లం. ఆయనకు కూడా అదే వచ్చింది, మీకు వచ్చిందే. నిద్ర వచ్చింది, ఇట్లా ఒరుగుదాం అను ఒరుగుదాం నిద్ర వస్తుంది అనగానే అదేమంటారు పరుపు వచ్చేసింది. ఇంతసేపు పాజిటివ్గా ఆలోచన చేసిన చేసిన ఆయన ఉన్నట్టుండి నెగిటివ్ ఆలోచన చేసిండు. ఏమని, నేను అనుకున్నవన్నీ జరుగుతున్నాయి, దయ్యం వచ్చి నన్ను చంపేస్తే అనుకున్నాడంట. పుట్టుకున్న దయ్యం వచ్చి చంపేసింది. ఆ స్వర్గం కదా అనుకున్న జరగాలి కదా.
నేను మీరు నడుచుకుంటూ వచ్చిన స్వర్గం వెస్టీజ్ అని చెప్తా. హలో, మీరు ఏది అనుకుంటే గదే జరుగుతుంది. బిజినెస్ అవుతుందా? అవుతుంది. మూమెంట్ వస్తుందా? వస్తుంది. కారుగా వస్తుందా? వస్తుంది. బెంచ్ వస్తుందా? వస్తుంది. రాదంటే రాదు. ఎవరు వినరంటే వినరు. నువ్వు ఏదనుకుంటే అది జరుగుతుంది. ఇదే స్వర్గం అంటే ఏదో కదా. అర్థమవుతుందా? Thank you so much. Back to Hindi.